హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా తమ్ముడు కూతురు బర్త్డే. మీ అందరి ఆశీస్సులు కూడా మా పాపకి అందియాలండి. స్వామివారికి ఈరోజు సాయిబాబా గుడిలో అన్నదానం చేస్తూ ఉన్నారు. స్వామివారికి హారతి ఇస్తున్నారు. స్వామివారికి హారతి ఇచ్చేటప్పుడు చాలా వేడుకగా అందరూ కూడా మంత్రాలు చదువుతూ చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది గుడి అండి. మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరే అనమాట. ఇక్కడ ఈరోజు అన్నదానం చేయడం చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఏమో ఇక్కడికి చాలామంది కూడా భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ ఏమి కోరుకున్నా కూడా తప్పనిసరిగా జరుగుతుందండి. మీకు ఏదన్నా కోరికలు ఉంటే వెంటనే స్వామివారికి చెప్పుకోండి. స్వామివారికి మన మనసులో అనుకుంటే చాలండి, ఆ సాయిబాబా వెంటనే మన ఇంటికి వచ్చేస్తాడు. అంత శక్తి గల ఆయన. తర్వాత మా పాప అందరినీ అబ్జర్వ్ చేస్తుంది, ఏం చేస్తున్నారు ఏంటి అని. అందరూ అలా దండం పెట్టుకుంటుంటే మా పాప చూడండి ఎంత క్యూట్గా దండం పెట్టుకుంటా ఉందను. పిల్లలు అంటే అటు ఇటు తిరుగుతూ అట్లా ఉంటారు కదా. మా పాప చూడండి స్వామివారికి ఎలా దండం పెట్టుకుంటూ అట్లాగే హారతిని ఎంత ఎంజాయ్ చేస్తుందను. స్వామివారి హారతి అయిపోయిన తర్వాత స్వామివారు ఇలా డెకరేషన్ చేశారు. స్వామివారికి పూలు కానీ అవన్నీ కూడాను. ఆ స్వామివారి ఆశీస్సులు మనందరి మీద ఎప్పుడూ ఉండాలండి. తర్వాత అన్నదానానికి వచ్చేద్దాం. ఇక్కడ అన్నీ కూడా రెడీ చేసి ఇంకా పెడుతూ ఉన్నారు. ఈరోజు ఏమేమి పెట్టారంటే వెజిటేబుల్ బిర్యానీ, పెరుగు పులుసు అంటే రాయితా, గోంగూర పప్పు, అరటిపండు ఇవన్నీ ఇచ్చారండి. ఏదైనా తాలింపు. తర్వాత స్వామివారికి ఆ స్వామివారి ముందు ఇలా అన్నదానం చేయడం చాలా బాగుంటుంది కదా. తర్వాత ఏమో ఎన్ని దానాలు లెక్కల్లా అన్నదానం మేలు కదా. మనం డబ్బు ఇస్తే ఇంకొంచెం కావాలంటారు, ఇంకేమన్నా ఇచ్చామంటే బట్టలు ఇచ్చినా ఇంకేదన్నా మంచి ఇట్లా కావాలంటారు. అదే అన్నదానం చేస్తే పొట్ట నిండా తినేసి మనకి మనశ్శాంతిగా ఆశీర్వదిస్తారు. ఎప్పుడైనా సరే ఆశీర్వాదం అంటే చాలా ముఖ్యం అండి. ప్రతి ఒక్కరి దీవెనలు మన మీద ఉంటేనే మనం ప్రయోజకులు అవ్వగలుగుతాము. తర్వాత ఇంక అందరికీ పెట్టేస్తూ ఉన్నారు. చాలా ప్రశాంతంగా వాళ్ళు కూడా అన్నీ భోంచేసుకొని అన్నీ బాగున్నాయి అనేసి అంటున్నారు. అందరు కూడా చాలా బాగా చెప్పారండి. వాళ్ళందరి దీవెనలు కూడా మా పాప మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా పాపకి మీ అందరి ఆశీర్వాదాలు కూడా మా పాపకి అందాలండి.
ఆ చల్లని వాతావరణంలో ఆ వేప చెట్టు ఉంది కదా, ఆ వేప చెట్టు అంతా కూడా ఇటు సైడ్ వాలి చల్లగా గాలి తోలుతూ ప్రశాంతంగా ఉంటుందండి. మీకు ఇంతకుముందే చెప్పున్నాను కదా, అక్కడ మా పిన్ని వాళ్ళ ఇంటి సైడే అనమాట గుడి. అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఒక పల్లెటూరు వాతావరణం లాగా ఉంటుంది. మా పాప, మా తమ్ముడండి, మా అక్క కూతురు, మా తమ్ముడు, వీళ్ళ పాపేను. వాళ్ళ పాప బర్త్డేకి ఇంకా వాళ్ళందరికీ సర్వ్ చేస్తున్నారు. మా బుడ్డి తల్లి చూడండి, అందరికీ ఏమేమి పెడుతున్నారు ఏంటనేసి అబ్జర్వ్ చేస్తుంది. చాలా బాగా జరిగిందనమాట అన్నదానం. అందరూ కూడా ప్రశాంతంగా వచ్చి భోజనం చేసుకొని అవును బయలుదేరారు. ఇలాంటి అకేషన్స్కి మనం ఏదన్నా ఎవరికైనా ఫుడ్ పెట్టడం కానీ, అనాథాశ్రమంలో అలా పెట్టడం కానీ చాలా బాగుంటుంది కదా. మనం మనస్ఫూర్తిగా పెడితే వాళ్ళకి కూడా ఎంతో మనస్ఫూర్తిగా మనకి ఆశీర్వదిస్తారు. చూడండి మా చిట్టుతల్లి ఎలా దండం పెట్టుకుంటుందో, నాకైతే ఇదే క్యూట్గా అనిపించింది. అసలు అందరినీ అబ్జర్వ్ చేస్తూ భూమికి ఇలా వంగి దండం పెట్టుకుంటుంది. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. తర్వాత ఇంక బర్త్డేకి అన్నీ డెకరేషన్ చేశారు. మా చెల్లి మా కోడలు చేశారనమాట ఇలాగా. మా చెల్లి వాళ్ళు చాలా టైం స్పెండ్ చేసి చాలా బాగా చేసింది. ఇలా చేయాలన్నా కూడా ఒక పట్టుదల, కృషి చాలా ఉండాలి కదా. అదే తెలివితేటలతో చాలా క్యూట్గా చేసింది. నాకైతే చాలా నచ్చింది. Happy birthday Shiva Monisha. Thank.